మలక్పేటలోని నెహ్రూ మెమోరియల్ ప్రభుత్వ పాఠశాలలో టీఎస్ నాబ్ సిటీ పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ వ్యతిరేక అవగాహన సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా టీఎస్ నాబ్ అధికారి డిఎస్పీ రమేష్ మాట్లాడుతూ డ్రగ్స్ నిర్మూలన కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించి భావితరాలకు మంచి భవిష్యత్తు అందిద్దామన్నారు. విద్యార్థులు, యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, చెడు వ్యసనాలకు దూరంగా ఉండి బంగారు భవిష్యత్తు వైపు నడుచుకోవాలన్నారు. సమాజంలో ప్రభుత్వం నిషేధించిన మాదక ద్రవ్యాలు సమూలంగా నిర్మూలించడంతో విద్యార్థులు, యువత, ప్రజలు పోలీసు వారికి సహకరించడంతో కీలక పాత్ర పోషించాలన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయంలో భాగంగా తెలంగాణని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా డ్రగ్స్ నిర్మూలించాలనే ఉద్దేశంతో అవగాహన సమావేశాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. విద్యార్థులకు డ్రగ్స్ తీసుకుంటే కలిగే దుష్పరిణామాలను, దాని పర్యవసానాలు తెలిపారు. ఎవరైనా డ్రగ్స్ సరఫరా కానీ అదేవిధంగా తీసుకున్నట్లయితే వాటిని సంబంధించిన వివరాలను తెలియజేయాలన్నారు. డ్రగ్స్ నిర్మూలనకు విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. డ్రగ్స్కు సంబంధించిన వివరాలు ఏమైనా ఉన్నట్లయితే డయల్ 100 లేదా టోల్ ఫ్రీ నంబర్ 14446కి తెలపాలన్నారు.
అవగాహన కలిగి ఉండి తెలియచేస్తానని, డ్రగ్స్ రహిత జీవనశైలి అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజం.
ఈరోజు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో మరియు హైదరాబాద్ సిటీ పోలీస్ ఆధ్వర్యంలో కొన్ని ప్రభుత్వ స్కూళ్ళలో మేము ఈ డ్రగ్ అవేర్నెస్ క్యాంపును మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మలక్పేట పరిధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హై స్కూల్లో మేము మరియు మలక్పేట పోలీస్ వాళ్ళము వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినీలకు మరియు టీచర్స్కు ఈ డ్రగ్స్ పట్ల అవగాహన గురించి వాళ్ళకు చెప్పడం జరిగింది. అసలు డ్రగ్స్ అంటే ఏంటివి, ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎట్లా వాడుతున్నారు, దానివల్ల నష్టాలు ఏంటివి, లాభాలు ఏంటివి, విద్యార్థులకు మేము ప్రాక్టికల్గా వీడియోల ద్వారా మరియు కొన్ని లైవ్గా కూడా వాళ్ళకు చూపించడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర narcotic anti trafficking drug కూడా మన డాగ్ కూడా ఉన్నది కాబట్టి ఆ డాగ్ను కూడా మేము స్టూడెంట్స్కు లైవ్లో చూపించడం జరిగింది. అదేవిధంగా కొన్ని వీడియోస్ కూడా వాళ్ళకు చూడడం జరిగింది. పిల్లలు కూడా చక్కగా అర్థం చేసుకున్నారు. వాళ్ళ ద్వారా మళ్ళీ మేము ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. మంచిగా ఉంది. అట్లే విధంగా స్కూల్లో కూడా మేము టీచర్స్ కూడా చెప్పడం జరిగింది. ఈ స్కూలు ప్రమిసెస్లో ఎక్కడన్నా కూడా పాన్ షాపులు, కిరాణా షాపులు అట్లాంటివి ఉంటే కూడా వాళ్ళకు కూడా మేము అవేర్నెస్ చేయడం జరిగింది. ఎలాంటివి కూడా చాక్లెట్స్ కానీ సిగరెట్లలో ఇట్లాంటివి సంబంధించినవి అమ్మవద్దని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేస్తాం. ఏమన్నా ఇలాంటి సంఘటనలు మీ దృష్టికి వచ్చినట్లయితే 1908 ద్వారా మాకు తెలియపరుస్తారని మీ వివరాలన్నీ మేము గోప్యంగా ఉంచుతాం. Thank you.
Only government school, private school?
అంటే ప్రస్తుతం మేము గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు అడుగుతున్నారు, మేము వాళ్ళకు చేస్తూ ఉన్నాం. ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ.